అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ వినుకొండ నియోజకవర్గం రాష్ట్ర ప్రజలపై మొండిగా ఉండాలని, ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సౌఖ్యం, సాఫల్యం నిండాలని, ఈ దసరా నవరాత్రులు శుభాలు తీసుకురావాలన్నదే తన ఆకాంక్ష అన్నారు. చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ఆ అమ్మవారు అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలకు దీవించాలని మనసారా వేడుకుంటున్నట్లు తెలిపారు. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా వినుకొండ పట్టణంలోని బోసుబొమ్మ సెంటర్లోని శ్రీ కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, లీలావతి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున అమ్మవారిని ప్రత్యేక అలంకారంలో అలంకరించగా చీఫ్ విప్ జీవి దంపతులు విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు అందుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ పండితులు వారికి ఆశీర్వచనాలు పలికారు, వేద ఆశీర్వచనాలు పలికారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు సత్యమణి లీలావతి మాట్లాడుతూ మహిళలు ఎలా ఉండాలో ఆది పరాశక్తి 9 అవతారాల్లో ప్రజలకు తెలియజేస్తారన్నారు. ఆనందం, ఆరోగ్యం, సమస్యలు పరిష్కరించుకోవడం ఇలా ప్రతిరోజు ఒక్కొక్క అవతారం ద్వారా ఒక్కో సందేశం ఇస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమః శంభవే శంభవే నమో నమః శంభవే తదు శంభవే నమో నమః శంభవే శంభవే తదు శంభవే శంభవే తమయో భవే మయో భవే శంభవే శంభవే తమయో భవే శంభవైతి శంభవే తమయో ఆయుష్యేవే
మీకు అమ్మవారు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని, ఆ విధంగా అమ్మవారు మీ అందరినీ కరుణించాలని, మీ కోరికలు నెరవేర్చాలని అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు ఎంతో ప్రేమ అభిమానంతో ఆర్యవైశ్య సంఘం వాళ్ళు మా దంపతుల్ని, మా మక్కెన గారిని, మా అందరినీ కూడా పిలిచి అమ్మవారికి బంగారం వెండితో చేసినటువంటి ఒక మాలని సంఘం వాళ్ళందరూ చందాలు విరాళాలతో చేయించారు. అది ఈరోజు మా చేతుల మీదుగా అమ్మవారికి ఇచ్చే అదృష్టం మాకు కలిగినందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటూ, అమ్మ ఒక్క నిమిషం సైలెన్స్ అమ్మ. పూజలన్నీ శ్రీనివాస్ శర్మ గారు చాలా చక్కగా అందరి చేత చేపిస్తున్నందుకు వారికి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు.
పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, అలాగే మహిళా సోదరీమణులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మా మహిళలందరికీ తెలుసు, మరి నవరాత్రులు మనకి ఆది పరాశక్తి 9 రకాలుగా మనకి ఏ విధంగా మనం ఎలా ఉండాలో కూడా అర్థాన్ని చెప్తూ చేసేటటువంటి పండుగ ఇది. మీ అందరికీ తెలుసు, ధైర్యంగా ఉండమని కనకదుర్గ అమ్మవారు. అలాగే ఎన్నో 9 రకాలు కూడా మీరు ఆనందంగా ఉండటానికి కానీ, ఆరోగ్యంగా ఉండటానికి కానీ, అలాగే సమస్యలను పరిష్కరించుకోవడానికి కానీ ప్రతిరోజుకి ఒక అర్థం తెలుస్తా ఉంది మీకు.